Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, మన ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఈ జన్మది కాదు, జన్మ జన్మల సంబంధం. నన్ను నడిపించేది నా బాబానే అని నువ్వు నమ్ముతున్నావు కదా. అలాంటప్పుడు ఈ sai మీద నమ్మకం లేకుండా ఎందుకు తల్లి ఉన్నావు? నీ యొక్క ప్రతి అడుగులో నేను దగ్గరగానే ఉంటాను. నీకు మార్గదర్శినై నేను దారి చూపిస్తూ ఉంటాను. నన్ను ఆరాధించే నీకు ఎప్పుడూ తోడుగా ఉంటానమ్మా. నేనున్నానని నువ్వు నమ్మావు కదా, నేను నీతోనే ఉంటాను తల్లి. నీలో ధైర్యాన్ని, నిన్ను ముందుకు నడిపించే ఒక బాధ్యతగా నేను ఉంటాను. నీ యొక్క కోరికలు, ఆశలు తీర్చే కల్పవృక్షాన్నే ఈ sai. ఈ సాయిని కోరుకున్నది ఏది కూడా లేదనకుండా నీకు ఇస్తాను. నువ్వు పడుతున్న ఇప్పుడు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేలా నేను ఆశీర్వదిస్తాను. కృషి చేస్తూ ఉన్నావు, ఎంతో కష్టపడుతూ ఉన్నావు, కానీ నీకు తగిన ఫలితం రాలేదు అని బాధపడుతూ ఉన్నావు కదా. తప్పకుండా నీ యొక్క కష్టానికి ఫలితం వచ్చేలా చేస్తాను. నువ్వు కోరుకున్న ఆశలన్నీ నెరవేరటమే కాకుండా నువ్వు కృషి చేసి నువ్వు కావాలి, నువ్వు సంపాదించాలి అనుకున్న మొత్తాన్ని నీకు అందజేస్తాను తల్లి. ఇక ముఖ్యంగా ఒక విషయం నీతో చెప్పాలి. మనసుతో కానీ, నీ నోటితో కానీ, మరియు నీ చేతులతోనే కానీ కావాలని ఎవ్వరిని కూడా మనసు నొప్పించకు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు కూడా చేయకూడదు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారి వారి సంపద ఉంటుంది, వారి వారి అనుకూలతను బట్టి వారి వారి ఆస్తి ఉంటుంది. ఒకరితో పోల్చుకున్నంత మాత్రాన వాళ్ళలా రావాలి అంటే రాదు కదా. నీకు ఎంతైతే భగవంతుడు ఇచ్చాడో అంతలోనే నువ్వు జీవించాలి. ఇతరుల సుఖ జీవితం చూసి సంతోషించు, అంతేకాని అసూయపడవద్దు. కొంతమందికి ఎక్కువ డబ్బు ఉంటుంది, కానీ వారు ఎటువంటి సుఖం, సంతోషం అనేది అనుభవించరు. అలాంటి వారితో నువ్వు పోల్చుకోగలవా చెప్పు? వారితో కొంతమందికి ఎంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు, వాళ్ళతో పోల్చుకోగలవా? కాబట్టి ఎవరి ఆస్తి వాళ్ళకు ఉంటుంది, ఎవరి సంపాదన వారికి ఉంటుంది, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి నీకు భగవంతుడు ఎలాంటి అనారోగ్యం ఇవ్వకుండా సంతోషంగా ఉంచారు అని సంతోషపడు బిడ్డ. నీవు నన్ను ఏకాగ్రతతో ధ్యానిస్తూ ఉన్నావు కదా, ఈ నీ ధ్యానం అంతా కూడా నేను స్వీకరిస్తున్నాను. నీ ధ్యానం అంతా శక్తివంతమై ఈ sai భ్రమం నీ వెంటే ఉంటుంది. తప్పకుండా నీ యొక్క ప్రతి అడుగులో నేను నీకు మంచి చేసేందుకు నీ దారిని శుభ్రపరుస్తూ ఉంటాను. ఎలాంటి ముళ్ళు రాళ్ళు లేకుండా ఆ దారిని శుభ్రపరిచి నిన్ను సుఖ జీ సుఖ ప్రయాణం అనేది నీకు కల్పిస్తాను తల్లి. ఇక మరొక ముఖ్య విషయాన్ని చెప్పాలి. అహంకారాన్ని వదిలించుకోవాలి అని నిర్ణయించుకునేవారు చాలా అరుదుగా ఉంటారు.
అలాంటి అభిమానం లేనివారు మాత్రం శరీరం మీద ఉన్న మనక మమకారాన్ని జయించలేరు. కాబట్టి అహంకారం అనే ఒక మహమ్మారిని నువ్వు వదిలించుకో. ఎప్పుడూ ఆ మహమ్మారికి దూరంగా ఉండు. నీలో అభిమానాన్ని మరింత పెంచుకో. ఇతరుల యందు ఎంతో దయ కలిగి ఎంతో సాయి గుణంతో ఉండు. నీ యందు ఈ సాయి సాయి గుణంతో ఉంటాను. నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. నా వద్దకు వచ్చే వారి కోరికలు తీర్స్తానని నేను వాగ్దానం చేశాను కదా. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనసు సంతృప్తి మనిషికి ఉండదు. కాబట్టి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పైన భక్తి పైన దృష్టి చాలించకుండా వారు వారు ఏదైతే రావాలి అనుకుంటున్నారో దాని మీదే మనసు ఉంటుంది. ఇది రాలేదు, అది కావ కాలేదు అని చెప్పి ఏదో ఒక చెడు ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలా చెడు ఆలోచనలు చేయకూడదని నేను నా భక్తుల కోరికలన్నీ తీర్చి వాళ్ళ జ్ఞానాన్ని మరింత పెంపొందించేలా చేస్తూ ఉంటాను. భక్తి వైపు దారి మళ్లించి అహింసకి దూరంగా, అలాగే సాయానికి ఎక్కువ దగ్గరగా చేస్తూ ఉంటాను. అదే బిడ్డ నేను కూడా నీకు చెబుతుండేది. ఒకే మనసుతో నన్ను చూడు, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను. నా గురువు నాకు ఇంతకంటే వేరేమీ నేర్పించలేదు. అదేవిధంగా నా భక్తులకు ఈ సాయి గురువైన నేను మీకు అదే నేర్పిస్తున్నాను. కాబట్టి నువ్వు ఎలా చూస్తే నీకు అలాగే జరుగుతుంది. నీ మనసులో ఏదైతే ఆలోచిస్తావో నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది. చెడు తలపెట్టావా చెడే నీకు ఎదురవుతుంది. మంచి తలపెడితే భగవంతుడు నీకు మంచే చేస్తాడు. అలాగే కష్టకాలాన్ని సాయి ఉన్నారని నమ్మిన వారికి, సహనంతో ఓర్పుతో ఉన్నవారికి సంతోషం నిరంతరంగా ఉంటుంది. ఓర్పు మరియు విశ్వాసం కలిగి ఉండాలని గుర్తుంచుకోవాలి. సాయి ఈ సాయి నిన్ను తీవ్ర స్థాయిలో ఎప్పుడూ పరీక్షించను. ఎందుకంటే ఆ పరీక్షలో నువ్వు ఎంతో కృంగి నలిగిపోతావనే ఈ సాయి భయము. కాబట్టి నీ బాబా ఎప్పుడూ నీకు అనుకూలంగా చేస్తానమ్మా. నీ చేతులతో సేవ చేస్తే నేను నా చేతులతో నీ జీవితంలోకి వచ్చి అన్ని అడ్డంకులను అంతమొందిస్తాను. కాబట్టి ఈ సాయి మాటలన్నీ నీకోసమే. ఇక ఆఖరిగా చెప్పేది ఏంటి అంటే, నా బిడ్డవైన నువ్వు ఎప్పుడూ భయపడవద్దు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే తీరుతాను. భగవంతుని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీలో భక్తి అనేది, విశ్వాసం అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే భగవంతుడు నీకు దగ్గరవుతాడు. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను తల్లి. నేను నీ గురించి మరియు నీ పరిస్థితి గురించి పట్టించుకోలేదని అనుకోవద్దు. నాకు అన్నీ తెలుసు. సర్వం తెలిసిన ఈ సాయి నీ సమస్యలను తొలగించకుండా ఉంటానో చెప్పు. ప్రశాంతంగా ఉండు. నేను నీ పని చేస్తూనే ఉంటాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా నీకు జరుగుతుంది. నువ్వు సంతోషంగా ఉంటావు. ఇది ఈ సాయి హామీ బిడ్డ.
నేను నీ భవిష్యత్తును ఇప్పటికే రాసేశానమ్మా. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంతోషం నీ కోసం టన్నులు టన్నులు నిల్వ చేయబడింది. కాబట్టి ఎలాంటి డోకా లేకుండా నీ భవిష్యత్తు మొత్తం ఆనందం మాత్రమే నిలిచి ఉంటుంది. ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసేది మంచా చెడా అనే సమాధానం నీకు తప్పకుండా తెలుస్తుంది. కాబట్టి ఆ మంచా చెడా అనేది నువ్వే నిర్ణయించుకో. ఎప్పుడు చెడు అనేది అస్సలు ముందుకు అడుగు వేయవద్దు. అతిగా కంగారు పడాల్సిన అవసరం లేదు బిడ్డ. సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది కూడా ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు కూడా నీకు తోడుగా ఉండి రక్షిస్తాను. నేను ఎక్కడున్నా నా భక్తులపై నా పూర్తి అనుగ్రహం ఉంటుంది. వారు ఎలాంటి ఆపదలో ఉన్నా నేను రక్షించుకుంటూనే ఉంటాను. బిడ్డ, ఎన్నో నిద్రలేని రాత్రులు గడపకు. నువ్వు స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచు. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తాను. ఇక నీ వారి గురించైనా ఎవరి గురించైనా సరే ఎక్కువ ఆలోచించవద్దు. అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏది జరిగినా దైవ నిర్ణయం అని భావించి మనసుని ప్రశాంతంగా ఉంచుకొని జరిగిన దానితో అనుకూలం అనుకూలంగా వెళ్ళు. తప్పకుండా సంతోషం నీకు నిరంతరం ఉంటుంది. బిడ్డ, ఒక మూడు ముఖ్య విషయాలు చెప్పనా? నాలుక, కోపం, కోరిక. ఈ మూడింటిని అదుపులో ఉంచుకుంటే నీ జీవితం సవ్యంగా ఉంటుంది. నాలుక అనేది మాటలు. ఆ మాటలు అనేవి ఇతరుల మీద దూషణగానో లేదా అనవసరంగా మాటలు అనేది మాట్లాడవద్దు. ఇక రెండవది కోపం. ఆ కోపం అనేది నీ కోపం ఇతరుల మీద రుద్దినప్పుడు వాళ్ళు ఎందుకు భరించాలి చెప్పు? ఆ కోపం ఇతరుల మీద రుద్దావే అనుకో, వాళ్ళు భరించలేక నీ బంధం అనేది దూరం అవుతుంది. ఇక కోరికలు, కోరిక అనేది అదుపులో ఉంచుకోకపోతే ఆ కోరికలు తీర్చుకోవటానికి నువ్వు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ విఫలమైనా కానీ తప్పుదారిలో వెళ్ళే అవకాశం ఉంది. అలాగే కోరికలు తీరలేదని మనశ్శాంతిని కూడా కోల్పోతావు. కాబట్టి నాలుకని, కోపాన్ని, కోరికల్ని ఈ మూడింటిని అదు అదుపులో ఉంచుకున్న వారే నిజమైన మనిషి. కాబట్టి ఈ sai బిడ్డ నిజంగా జీవితాంతం సంతోషంగా ఉండాలనే ఈ విషయాలు నీకు అందజేశాను. పాటించి సంతోషంగా ఉండు తల్లి. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.